Hi friends, welcome back to my channel. So రెగ్యులర్గా ఆఫీస్కి వెళ్తాము, లేదంటే ఇంట్లో ఉన్నప్పుడు జస్ట్ నార్మల్ నైట్ డ్రెస్సెస్లో ఉంటాము. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు అయితే క్యాజువల్ డ్రెస్సెస్లో వెళ్తాము కాబట్టి సో పెద్దగా ప్రాబ్లం ఉండదు. బట్ ఏదైనా అకేషన్ ఉంది అన్నప్పుడు రెడీ అవుతాం కదా, సో దానికి టా చాలా టైం టేకింగ్ ప్రాసెస్ ఉంటుందన్నమాట. సో నాలాంటి బద్దకస్తులకైతే మరీ ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే నేను ఏ ఏ వస్తువులు ఎక్కడెక్కడ ఉన్నాయని వెతుక్కోవడానికి చాలా టైం పడుతుంది అనమాట. నేను ఇలాంటి టైంలో ఒక ట్రిక్ యూస్ చేస్తాను అనమాట. సో ఏంటంటే రేపు ఏదైనా అకేషన్ ఉంది అనుకోండి, డే బిఫోర్ అనమాట. సో ముందు రోజే నైట్ పడుకునే ముందే దానికి రిలేటెడ్ డ్రెస్ ఏంటి, శారీ అయితే శారీ, హాఫ్ శారీ అయితే హాఫ్ శారీ, లేదంటే ఫ్రాక్ ఇట్లాంటివి ఏదైనా ఉంటే తీసి పెట్టుకుంటాను అనమాట. సో దానికి రిలేటెడ్ ఇయర్ రింగ్స్ కానీ లేదంటే చైన్స్ కానీ. సో ఇక్కడ నేను పట్టీలు వేసుకుంటున్నాను కదా, సో ఇది తిరుపతి వెళ్ళినప్పుడు తీసుకున్నాను అనమాట. ఫిఫ్టీ రూపీస్ పేర్ వచ్చింది. అండ్ ఇలా అనమాట, చాలా ఈజీగా రెడీ అయిపోవచ్చు. అండ్ ఇంకా ఏమంటే చాలా టైం సేవింగ్ అవుతుంది. సో మనము టైంకి కావాలి అన్నప్పుడు దొరకవన్నమాట ఏవి. సో వద్దు అనుకునే టైంలో మనకు వద్దు అనుకున్నవి కూడా దొరుకుతాయి. సో ఇలాంటివి నాకు చాలా బాగా జరుగుతాయి అనమాట. సో ఈ శారీ వచ్చేసి మా మమ్మీది. సో మా మమ్మీ ఏం చేసిందంటే, మమ్మీ నీకంటే నాకే బాగుంటుంది కదా అనేసి మా మమ్మీ దగ్గర నుంచి తీసేసుకున్నాను అనమాట. సో శారీ ఎలా ఉందో నాకు కొంచెం కామెంట్ చేసి చెప్పండి. అండ్ నేను రెడీ అయ్యే తీరు కూడా ఎలా ఉంది అనేసి చెప్పండి. అండ్ ఈ బ్లౌజ్ వచ్చేసి ఈ శారీ మీదది కాదు, వేరే హాఫ్ శారీ మీదకి. సో దీని మీద మ్యాచింగ్ బాగుంటుంది కదా అని వేసేసుకున్నాను. సో అది సీక్వెన్స్ రావడం వల్ల జుట్టు దాంట్లో ఇరుక్కుపోతూ ఉంటుంది. సో అదొక చిన్న ప్రాబ్లం.